ఒకటి తీసుకుంటాను.
ఒక్కొక్క దాంట్లో ఒకటి రేటు.
మీరు తయారు చేసే పట్టణంలో ఈరోజు మెప్మా గ్రూప్ ఏదైతే ఉన్నారో మహిళలందరూ కూడా ఈ యొక్క బజార్ ఏర్పాటు చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే ఈ పొదుపు గ్రూపులు ఉన్నాయో దీని సృష్టికర్తే నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి ఇచ్చేటువంటి ఏదైతే రుణాలు ఉన్నాయో దాదాపు 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచి ఈరోజు వారందరికీ వెసులుబాటు కల్పించడం జరుగుతుంది. దీంట్లో చూస్తున్నారు మీరు, మహిళలు సృజనాత్మకంగా వాళ్ళ సొంత ఆలోచనలతోటి చిరు వ్యాపారాలు చేసుకునే విధంగా వాళ్లే తయారు చేసి ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ గ్రూపుల ద్వారా ఈ యొక్క బజార్ని పెట్టడం జరిగింది. దీన్ని ఇంకా పెంపొందిస్తాం. ఈ మెప్మా బజార్ని మంచి స్పాట్తో అదే రకంగా ఒక సూపర్ మార్కెట్ కూడా పెట్టి వీళ్ళు చేసేటువంటి అన్ని యొక్క ప్రోడక్ట్స్ను కూడా దాన్ని డిస్ప్లేలో పెట్టి ఒక మంచి సెంటర్ మార్కెట్ ఏరియాలో కూడా బిజినెస్ అయ్యే విధంగా ఏర్పాటు చేస్తాం. దీంట్లో ముఖ్యంగా చేనేత కళాకారులు అధికంగా ఉన్నటువంటి ప్రాంతం మా ఎమ్మిగనూరు. వారు చేసినటువంటి ప్రోడక్ట్స్ కూడా దీనికి ఒక రకమైనటువంటి ప్రోత్సాహం కల్పించేలాగా ఈరోజు చూస్తున్నారు. ఇక్కడ మాకున్నటువంటి దోమతెర ఎమ్మిగనూరులో.